మహేశ్వరం మండలం పరిధిలో 60 మందికి మంజూరైన కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు మాజీ విద్యాశాఖ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశ మందిరంలో ఎంపీపీ సునీత ఆంజానాయక్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మహేశ్వరం మండలానికి సంబంధించిన 32 మంది లబ్ధిదారులకు తుక్కుగూడ మున్సిపాలిటీకి చెందిన 28 మంది సుమారు 60 లక్షలకు పైగా చిలుకు నిధులు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ సురేందర్ రెడ్డి, తహసీల్దార్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, సొసైటీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
వాళ్ళకి కేసీఆర్ గారు చాలా పెద్ద ఆలోచనతోని ఒక మానవీయ కోణంలో ఉన్న ఈ పథకాన్ని తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచారు. అయితే ఎన్నికల కన్నా ముందే ఈ చెక్కులు రావడం జరిగింది. కానీ కోడ్ రావడంతో వెనకనే పెండింగ్ పెట్టుకోవడం జరిగింది. కోడ్ ఎలక్షన్ అయిపోయినాక ఇదంతా అయిపోయిన తర్వాత ఈరోజు మీకు ఇవ్వాలని డిసైడ్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. మీకు అందరికీ ఎవరి పేరు మీద అయితే చెక్ అందుకుంటున్నారో వాళ్ళు ఆ పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుడు వాళ్ళకి మంచి జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కేసీఆర్ గారు నిజంగానే నేను ఒక మన మండలంతో లెక్క చూస్తున్నా, 7.5-8 సంవత్సరాలు అయింది ఈ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చి. ఒక మన మండలంలోనే ఎంతమందికి ఇచ్చినామో ఏ సంవత్సరంలో అనేది మన ఎంఆర్ఓ గారు ఒక డాటా ఇచ్చున్నారు. అంటే 7.5 సంవత్సరాలలో 2345 మందికి మన ఒక్క మహేశ్వరం మండలం, అంటే తుక్కుగూడ మహేశ్వరం కలిపి వస్తుంది రెవెన్యూ మండలం, ఈ రెండుట కలిపి 2345 మందికి 20,65,72,000 రూపాయలు ఇచ్చారు. ఇది నేరుగా మధ్యలో ఎవరు లేకుండా, పార్టీలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా మీకు అందరికీ కూడా ఒక చిరు కానుకలాగా, ఒక మేనమామలాగా కేసీఆర్ గారు 20 కోట్ల రూపాయలు ఒక మన మహేశ్వరం మండలంలోనే వేశారంటే దాని వెనకాల ఆలోచన ఎంత గొప్పగా ఉందని ఒకసారి మనవి చేస్తా ఉన్నాను. ఏ నాయకుడు వచ్చి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోలేదు. మీరు అప్లికేషన్ ఇస్తే చాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా మా దగ్గర పంపించి సంతకం తీసుకొని అంత గొప్పగా పనిచేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి చప్పట్లు కొడదాం మనం. ఎందుకంటే వాళ్ళు ప్రాసెస్ తొందరగా చేసి తొందరగా పంపించడం వల్ల నేను చేయగలిగినాం. ఒక నా నియోజకవర్గంలోనే 7.5-8 సంవత్సరాలలో 16,000 మందికి పైగా చెక్కులు ఇచ్చాను. 16,000 మంది కుటుంబాలకి ఈ కళ్యాణ లక్ష్మి చెక్స్ అందించడం జరిగింది. నిజంగా చాలా గొప్ప పథకం ఇది. కానీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే కేసీఆర్ గారు ఏ పథకం తీసుకున్నా మానవీయ కోణము దూరదృష్టితో తీసుకున్నారు. 18 సంవత్సరాలు నిండితేనే కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తాను ఎందుకన్నారంటే 18 సంవత్సరాల దాకా పిల్లల్ని ఖాళీగా కూర్చోబెట్టకుండా చదివిస్తారు. ఒక్కసారి చదవడం మొదలు పెడితే అమ్మాయిలు 18 ఏళ్ళు నిండితే తల్లిదండ్రులు తొందరగా పెళ్లి చేద్దామన్నా కూడా నేను చదువుకోవాలమ్మా అని ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు ఉంటే చదువుకుంటారు, ఆలోచన చేస్తారు, మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, ఒప్పిస్తారు, తల్లిదండ్రులను ఒప్పించి పై చదువు చదవడానికి ప్రయత్నం చేస్తారు ఒకటి. రెండవది, 18 ఏళ్ళు నిండినాక అత్తగారింటికి పంపిస్తే కనీసం బ్రాడ్ థింకింగ్ తోని కొంచెం మైండ్ మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి సంసారాన్ని కూడా బాగా నడిపించుకోగలుగుతుంది, అక్కడ పరిస్థితులను కూడా అర్థం చేసుకోగలుగుతుంది అన్న ఆలోచన. బాల్య వివాహాలను అరికట్టడంలో చాలా వరకు ఇంతకుముందు కేసులు పెట్టి అవి పెట్టి బాల్య వివాహాలు అరికడుతుంది. కానీ కేసీఆర్ గారు వచ్చిన 9.5 సంవత్సరాల్లో బాల్య వివాహాలు అనేది పత్తాకు లేకుండా పోయిందంటే దాని వెనకాల ఈ పథకం ఎంత గొప్పగా పనిచేసింది అనేది ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. అమ్మాయిల సంఖ్య కూడా చదువుకోవడంలో బాగా పెరిగింది. యూనివర్సిటీస్లలో కాలేజీలలో చూస్తూ ఉంటే, కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీస్లలో చూస్తూ ఉంటే 70% 80% అమ్మాయిలే చదువుకుంటా ఉన్నారు. చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. సో అది ఒకటైతే, ఇంకొక పథకం కూడా కేసీఆర్ గారు తీసుకొచ్చారు, మిషన్ భగీరథ అని ఇంటింటికి మంచినీళ్ళు తాగడానికని నల్లల ద్వారా తీసుకొచ్చున్నారు. గతంలో నల్లలు లేవంటే ఉన్నాయి, గతంలో నీళ్ళు ఇవ్వలేరంటే ఇచ్చారు. కానీ ఏమి ఇచ్చాము? బోర్ నీళ్లు ట్యాంకులకి ఎక్కించి బోర్ నీళ్ళే ఇచ్చున్నాం. కానీ ఈరోజు ఫిల్టర్ చేసి హైదరాబాద్ సిటీలో ఏ నీళ్ళు అయితే తాగుతున్నామో ఆ నీళ్ళని ఫిల్టర్ చేసి ఈరోజు ప్రతి ఇంటికి నీళ్ళు అందించే సంకల్పం ఏదైతే తీసుకున్నారో, ఒకటి మంచినీళ్ళు తాగడంతో ఆయురారోగ్యాలు ఉంటారు, రెండవది ఆడబిడ్డ బిందె పట్టుకొని బయటికి రావద్దు అనేది. ఈ రెండింటి వల్ల ఆడబిడ్డ గౌరవం కూడా పెంచిన కేసీఆర్ గారు ఇది కూడా గొప్పగా ఆలోచించున్నారు. మూడవది కేసీఆర్ కిట్ అని ఇవ్వడం. ఆడబిడ్డ గవర్నమెంట్ హాస్పిటల్ పోయి డెలివరీ అయితే కేసీఆర్ గారి కిట్ ఇవ్వడం ఒకటైతే, ఈ మధ్యనే న్యూట్రిషన్ కిట్ అని పెట్టున్నారు. అంటే ప్రెగ్నెంట్ అయిన లేడీస్ కి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలని న్యూట్రిషన్ కిట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏదో ఆశించి కాదు, సమాజం ఆరోగ్యవంతమైన సమాజం రావాలి, ఆడబిడ్డల ఆరోగ్యం కూడా బాగుండాలని ఆలోచించి తీసుకున్న కార్యక్రమాలని ఒకసారి మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాల్లో ఈ చెక్స్ అందుకుంటున్న తల్లిదండ్రులకు కానీ అమ్మాయిలకు కానీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి పండుగ ముందుంది, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు, అభినందనలు.